నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? చోలే అయితే తెచ్చిన, చోలే పూరి చేస్తున్న. పొద్దున చోలే నానబెట్టిన అనమాట. శనగలు, తెల్ల శనగలు పొద్దున ఉడకబెట్టుకున్నా. 4 విజిల్లకి అయితే ఉడికింది. ఉడికిన మెత్తగా ఉడికిపోయినాయి విజిల్లకి. శనగలు తొందరగా ఉడుకుతాయి, నానడమే లేటు అంతే. ఒక 8 అవర్స్ 9 అవర్స్ కావాలి దానికి నాననికే. ఇందులోకి పేస్ట్ వచ్చేసి కొంచెం కాజు తీసుకున్న, 2 లవంగాలు, ఒక ఇలాచి, కొంచెం పట్ట, కొంచెం కొంచెం వేసుకోవాలి, మరి ఘాటు అవుతాయి ఇవి గరం మసాలాలు, అందుకే అదొకటి ఇవి 2 తీసుకున్నాను అనమాట. కొంచెం దీనికి కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు వేసుకుంటున్నా. ఇలా గ్రైండ్ చేసినాక టేస్ట్ మస్తు వస్తుంది ఆవాలు వేస్తే, అందుకే కొన్ని ఆవాలు వేసిన. డ్రై రోస్ట్ చేసుకుంటున్నా పేస్ట్ వచ్చేసి. ఇంకేంటంటే ఒక 4 టమాటాలు తీసుకొని మంచిగా సన్నగా కట్ చేసుకోవాలి. అందులోనే వేసేసి ఆ కాజు దాంట్లోనే వేసి మంచిగా మగ్గనియాలి టమాటాలు. మగ్గిన తర్వాత ఒక 3-4 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇందులో కాదు, ఇంట్లో మనం తెలంగాణ వాళ్ళం ఇంట్లో అందులోనే అంటాం. ఇంట్లో ఒక 4-3 పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. టమాటా మగ్గే వరకు కొంచెం మగ్గనిచ్చిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసేసుకొని థిక్నెస్ కోసం శనగలు వేస్తున్నాను నేను. అవే కొన్ని ఉడకబెట్టిన శనగలు ఉంటాయి కదా, దీంతో పాటు కలిపి గ్రైండ్ చేసుకోవాలి. మంచిగా థిక్నెస్ వస్తుంది గ్రేవీకి, థిక్నెస్ కోసం అంటున్నాను నేను. లేదా లూజ్ లూజ్ అవుతుంది, చారు చారు లాగా అనిపిస్తుంది. అందుకే కొంచెం గ్రేవీ థిక్నెస్ కోసం శనగలు వేసుకున్నామంటే మంచిగా థిక్గా అవుతుంది గ్రేవీ. చోలే బటోరే అంటారు కదా, చోలే బటోరే టైప్ అవుతుంది, మస్తు అవుతుంది. ఇక మళ్ళీ ఒక బొగాన్లో నూనె పెట్టుకొని ఒక ఉల్లిగడ్డ వేసుకొని కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోండి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఇది లాస్ట్ వీక్ నూరింది, ఇప్పటిదైతే కాదు. దయచేసి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ బయట కొనకండి ప్లీజ్. ఎంత కష్టమైనా బయట పొట్టు తీసినవి కూడా అమ్ముతారు కదా, అవి తెచ్చుకొని జర మంచిగా 4-5 సార్లు కడుక్కొని కొంచెం ఆరబెట్టుకొని గ్రైండ్ చేసేసుకోండి. స్మెల్ గిన్నె ఏం రాదు. నేనైతే అట్లనే తెస్తా, ఒలిచింది తెచ్చుకుంటా. ఒలిచింది తెచ్చి కడిగేసి ఆరబెట్టేస్తే ఆ స్మెల్ గిన్నె పోతుంది, తినడానికి కూడా కొంచెం తృప్తిగా ఉంటుంది. ఆ పేస్టులు బయట పేస్టులు చూస్తే ఇట్లా వామిటింగ్ వస్తుంది నాకైతే ఆ పేస్టులు నమ్మ. అవి ఇంకా దానికోసం వీడియోలు చూస్తుంటే వింటుంటే ఇంకా భయం అవుతుంది. ఇందులో కొంచెం కలమాకు, కొంచెం ఒక పచ్చిమిరపకాయ వేసుకున్నా, అందులో 3 వేసిన పేస్ట్లో, ఇందులో వచ్చేసి ఒకటి వేసుకున్నాను అనమాట. వేసేసుకొని మంచిగా కొంచెం కలమాకు వేగాలి. వేగిన తర్వాత మనం కారం, పసుపు, ఇంకా కొంచెం గరం మసాలా, కొంచెం ధనియా పౌడర్ ఇప్పుడు వేసేస్తున్నా. వేసేసి మంచిగా కలుపుకోవాలన్నమాట.
కలుపుకొని అన్నం ఉడుకుతుంది పక్కన, తక్కువనే వండుతున్నా ఎందుకంటే బటూరే చేయాలి కదా, చోలే బటూరే చేయాలి కదా, అందుకే కొంచెం అన్నం వండుతున్నా. ఈ కారం, పసుపు అండ్ కొంచెం ధనియా పౌడరు, కొంచెం గరం మసాలా పౌడరు వేసేసుకోవాలి. కొంచెం కొంచెం అయినా నేను ధనియా పౌడర్ ఎక్కువ వేసిన, గరం మసాలా పౌడర్ కొంచెం వేసిన. వేసేసుకొని మంచిగా కలిపేసుకొని పేస్ట్ ఏదైతే మనం పట్టి పెట్టుకున్నాం కదా, గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఆ దీనిలో వేసేయాలి. పేస్ట్ మనం వాటర్ మన ఇష్టము, మన ఇష్టం కాదు, మంచిగానే వేసుకోండి వాటరు. ఎందుకంటే అంతా ఉడకాలి, శనగలు కూడా శనగలకి మంచిగా పట్టాలి. వాటర్ మంచిగా వేసుకోండి. నేను ఇంకా వాటర్ వేస్తా, బాగానే పోస్తా వాటర్. కొంచెం లూజ్ కావాలన్నా కొంచెం థిక్ కావాలన్నా తర్వాత చూసుకోవచ్చు. ఇప్పుడు ఉడకడానికి మాత్రం వాటర్ బాగా వేసుకోండి. ఇంకొకటి వాటర్ బాగా తాగండి. తాగితేనే మనకు ఎలాంటి గ్యాస్ ప్రాబ్లమ్స్ రావు. తాగకపోతేనే గ్యాస్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇది తిన్నా గ్యాసు, అది తిన్నా గ్యాసు అని అంటాము. ఈ శనగలు తింటే కూడా చాలామంది గ్యాస్ అవుతాయి అని అంటారు. కానీ శనగలు తినడం వల్ల గ్యాస్ ఏం కాదు. మనం వాటర్ తాగకపోతేనే గ్యాస్ అవుతుంది. వాటర్ బాగా తాగాలి మనము. పొద్దున నుంచి ఈవినింగ్ 7 వరకు ఏమంటారు ఒక 4 లీటర్స్ వాటర్ అయితే తాగేసేయాలి. అప్పటి వరకు మనము వాటర్ బాగా తాగాలి. తాగితేనే మనకి ఏది తిన్నా గ్యాస్ కాదు. ఒకవేళ లేట్ నైట్ అన్నం తిన్నా కూడా గ్యాస్ కాదు. కొంచెం తినేసి ఒక 15 నిమిషాలు మనం వాకింగ్ చేసుకున్నామంటే ఎలాంటి షుగర్లు బీపీలు రావు, ఇంకా ఎలాంటి గ్యాస్ ప్రాబ్లమ్స్ రావు. నేను చెప్తున్నాను కదా, కొంచెం మనం మన హెల్త్ కోసం మనం చూసుకోవాలి. మన హెల్త్ కోసం మనం పట్టించుకోకపోతే ఎట్లా? అబ్బా పని అంతా చేసినాం అలసిపోయినామని ఉంటుంది అలసట. అలసట ఉండకపోతే ఎట్లా? అలసట ఉంటేనే మస్తు నిద్ర వస్తుంది, లేకపోతే అస్సలు నిద్ర రాదు. వాటర్ మంచిగా వాటర్ వేసుకున్న గ్రేవీ అంతా ఉడికింది, ఉడుకుతుంది గ్రేవీ. శనగలు ఏవైతున్నాయో అవి కూడా వేసేసుకోవాలన్నమాట. శనగలు వేసుకొని మంచిగా ఉడకబెట్టుకోవాలి. లాస్ట్కి ధనియా పౌడర్ కొంచెం మార్వాడి మేతి ధనియా పౌడర్ వేస్తే వేయచ్చు, లేదా స్కిప్ చేయొచ్చు. ఎందుకంటే పొద్దున ముందే వేసుకున్నాం మనం కాబట్టి. కొంచెం వాటర్ కూడా వేసిన గ్రేవీ తక్కువైంది, చూసినారు కదా తగ్గిపోయింది ఉడకబెట్టినందుకు. అందుకే వాటర్ కూడా వేసుకున్నా. నీళ్ళు బాగా తాగండి. మన హెల్త్కి మనం కేర్ తీసుకోవాలి. తిన్న తర్వాత ఒక అర్ధ గంటనన్నా వాక్ చేయండి. సో అంటే ఇది వెయిట్ లాస్ కోసం కూడా మంచిది వాకింగ్ చేయడము, ఇంకా మన హెల్త్ కోసం కూడా మంచిది. తినంగానే కూర్చోవద్దు, తిని ఒక 10 నిమిషాలు గ్యాప్ ఇచ్చేసి కొంచెం మార్వాడి మేతి, కొంచెం కొంచెము కొత్తిమీర వేసేసుకొని దింపేసుకోవాలి. చోలే అయితే రెడీ అయిపోయింది. చోలే భటూరి రెడీ అయిపోయింది.
ఇది వచ్చేసి బటూరే కోసం పిండి, పూరి కోసం అనమాట. పూరి పిండి కొంచెం ఉప్పు, కొంచెం ఆయిల్ పెరిగేసుకోవాలి. ఇలా పెరిగేసుకొని పిసుక్కుంటే పిండి ఏమంటారు, ఇట్లా మంచిగా పూరీలు పొంగుతాయి. పొంగిన పూరీలు తింటే అదొక తృప్తి, బాగుంటుంది పొంగిన పూరీలు కూడా. ఇది బటూరే కదా, పూరీలు కంపల్సరీ పొంగాలన్నమాట. అంటే నేను ఎప్పుడు చేసినా పూరీలు పొంగుతాయి, పెరిగేసినా వేయకున్నా. కానీ బటూరీలో మాత్రం కంపల్సరీ పెరిగేయాలన్నమాట. పూరి చూసుకున్నా ఎట్లా పొంగింది, ఎట్లా ఉంది పొంగింది పూరి, మా అట్లా ఉంటుంది మనతోని. మరి మనం చేస్తే పూరి పొంగుతుంది. పూరీలు మంచిగా పొంగినాయి. అయితే వాటర్ బాగా తాగండి, నీళ్ళు మంచిగా తాగండి. తిన్నాక 15 నిమిషాలు కంపల్సరీ వాక్ చేయండి. ఒక 10-15 నిమిషాలు వాక్ చేయండి, తేడా మీకే తెలుస్తుంది. పొద్దున ఎంత హాయిగా ఎంత రిలీఫ్గా ఉంటుందో చూడండి. నైట్ టైంలో కంపల్సరీ 15 నుంచి 20 నిమిషాలు జర వాక్ చేయండి. తిని కూర్చోకుండా పని వల్ల అలసిపోయినాము, కంపల్సరీ అలసిపోతాము. అలసిపోతేనే మనం పని చేసుకొని మనం అలసిపోతేనే మనకి నిద్ర అనేది మంచిగా వస్తుంది. నిద్ర మంచిగా వస్తే మనకి ఎలాంటి బీమార్లు రావు, బీపీలని షుగర్లని ఇవన్నీ ఎలాంటివి రావు. నీళ్ళు మంచిగా తాగాలి. అండ్ తిన్నాక ఒక 15-20 నిమిషాలు కంపల్సరీ వాక్ అయితే చేయండి. టైం ఎక్కువ ఉన్న వాళ్ళు ఒక గంట సేపు చేసుకున్నా నో ప్రాబ్లం. మన చోలే భటూరే రెడీ అయితే అయిపోయింది. ఇక తినేయడమే. మంచిగా ఉన్నది కదా. నాకైతే ఆగుతల నోట్లో నీళ్ళు వస్తున్నాయి చూస్తుంటేనే. పూరీలు చూసినారా ఎట్లా పొంగినాయి, పొంగిన పూరీలు చూసినారా ఎట్లయితుందో టేస్ట్ అని టెన్షన్గా ఉంది నిజంగా. చాలా టెన్షన్ ఉంది టేస్ట్ ఎట్లయితుందో అని. చాలా రోజుల తర్వాత చేసిన, అందుకే టెన్షన్ అనమాట. టేస్ట్ మాత్రం నిజంగా సూపర్ అయింది. హోటళ్ళల్లో అవుతుంది కదా, హోటళ్ళల్లో అవుతుంది కదా టేస్ట్ అట్లా అయింది. నిజం చెప్పాలంటే నేను ఏ హోటల్లో చోలే భటూరే అయితే తినలేదు, కానీ వండినైతే ఆ ఫీలింగ్ వస్తుంది, అబ్బా ఏదో బయట తిన్నట్లు ఫీలింగ్ వస్తుంది, అంత టేస్ట్ అయింది. మీరు కూడా ట్రై చేయండి చోలే భటూరే, ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి. మళ్ళీ ఎక్కువ మసాలాలు అవి వేసుకోకండి, మసాలాల వల్ల కూడా మనకి హెల్త్ డిస్టర్బ్ అవుతుంది. మన హెల్త్ మనం చూసుకోవాలి. ఒక మన 24 అవర్స్లో నైట్ అయితే 5, 6, 7 అవర్స్ అయితే పండుకున్ననే ఉంటాము. మార్నింగ్ టైంలోనన్నా మన హెల్త్కి మనం చూసుకోవాలి. దానికి మనం కొంచెం న్యాయం చేయాలి మన హెల్త్కి కూడా. ఒక గంట సేపు దానికి కేటాయించండి, ఒక అర్ధ గంట సేపు అయినా తిని కొంచెం వాక్ చేయండి, వాటర్ బాగా తాగండి, మంచిగా ఉంటుంది హెల్త్కి.
ఊరికే ఆ దోశలు ఇడ్లీలు కాకుండా శనగలు, ఉడకబెట్టుకున్న శనగలు, కొంచెం వాటర్ బాగా తాగండి, కొన్ని డ్రై ఫ్రూట్స్, కొంచెం ఏమంటారు కీరా, క్యారెట్, బీట్రూట్ ఇవన్నీ తినండి, మంచిగా ఉంటుంది మన హెల్త్కి. మన హెల్త్కి మనం చూసుకోవాలి అబ్బా. రేపు మనకి ఏమన్నా అయితే ఎవ్వరు చూడరు. మన పిల్లలు కూడా అబ్బా బెజారు పడుతుంటారు. మన పిల్లలు ఎప్పుడేమన్నా చెప్తే బెజారు పడుతుంటారు. ఇక మన హెల్త్ విషయం ప్రతిదానికి అబ్బా ఇది నొస్తుంది అది నొస్తుంది అంటే కూడా బెజారు పడుతుంటారు. ఇవన్నీ చెప్పి వాళ్ళకు బాధ పెట్టడం కంటే మన హెల్త్ మనం మంచిగా చూసుకోవాలి. తినే ముందు ఒక గంట ముందు మంచిగా వాటర్ తాగేసి, తిన్న తర్వాత ఒక 10-20 నిమిషాలు టైం ఉంటే ఒక అర్ధ గంట మంచిగా వాకింగ్ చేసేసుకొని మన హెల్త్ మనం మంచిగా జాగ్రత్తగా చూసుకోవాలి అంతే. మనకేమన్నా అయితే ఎవ్వడు చూడడు, మన పిల్లలు కూడా చూడడు అబ్బా. నేను చెప్తున్నాను కదా, అంతే. మన హెల్త్ మనం మంచిగా జాగ్రత్త పెట్టుకున్నాం అనుకోండి, ఎవరిని అయ్యాకి మనం వినాల్సిన అవసరం లేదు. నా థింకింగ్ అది. మంచి వాటర్ తాగండి, మంచి వాకింగ్ చేయండి. చోలాపూరి తిని మజా వచ్చేసింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మనం దోస్తులం.